నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. hair fall ఈ మధ్య కాలంలో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు అందరిలో చూస్తూ ఉన్నాం. అసలు hair fall ఎందుకు అవుతుంది? hair fall కాకుండా బాగా ఒత్తుగా పెరగాలంటే ఏం చేయాలంటారు? డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు బివి వెంకటస్వామి గారు, ఆయుర్వేదం డాక్టర్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే
నమస్కారం.
డాక్టర్ గారు, మనకి బాగా hair fall అవుతూ ఉంటుంది. ఆ hair fall అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి? దృఢంగా ఉండాలి కుదుళ్ళు అంటే ఏం చేయాలంటారు?
హెయిర్ ఫాల్స్ కూడా మనం తినే ఆహారం నుంచే ఉన్నాయి. ఎందుకంటే తినే ఆహారం వల్లనే ఇక్కడ దీనికి ఈ హెయిర్కు బలం కావాలి. ఆ బలం తినే ఆహారం తగ్గిపోయిందంటే ఇవి ఆటోమేటిక్గా రాలిపోతాయి. అందువల్ల డ్రై ఫ్రూట్స్ అప్పుడప్పుడు వాడుకోవడం మంచిది.
Dry fruits.
Dry fruits అంటే బాదం, పిస్తా, తర్వాత అక్రూట్స్, ఈ ధాన్యాలు కొన్ని ఉన్నాయి, చిరుధాన్యాలు, అటువంటివి కూడా మనం వాడితే ఈ ఎంట్రుకలకు బలం వస్తుంది.
ఓకే.
తర్వాత ఇప్పుడు రాలకుండా ఆపడానికి ఏం చేయాలంటే నల్ల ఉమ్మెత్తు ఆకు దొరికితే ఆకు తెప్పించి బాగా ఇంత ఆకు దంచి 1 లీటరు నువ్వుల నూనెలో మసలబెట్టాలి. బాగా మసలబెట్టి దింపి చల్లారిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసుకోవాలి.
ఓకే.
వడగట్టి ఆ ఆయిల్ పెట్టుకొని ఆ ఆయిలే అప్లై చేసుకోవాలి, నెత్తికి, తలకు రాసుకోవాలి. కాబట్టి ఎంట్రుకలు రాలిపోయినవి కూడా వస్తాయి.
ఓకే.
తర్వాత ఎంట్రుకలు తెల్లగా కావు,
తెల్లకావు.
నల్లగానే ఉంటాయి, జుట్టు గట్టి పడుతుంది. దానితోటి ఈ డ్రై ఫ్రూట్స్ ఇలాంటి ఆహారం తినే ఆహారంలో కొద్ది బలమైన ఆహారం తింటే కూడా ఎంట్రుకలు బలం వస్తుంది, బాధ లేదు.
ఓకే.
ఇంకా దానికి ఇంకా పెద్ద పెద్ద ఫార్ములాస్ ఉన్నాయి, అవన్నీ చేసుకోలేరు. ఇది సింపుల్ కదా. ఒక చెట్టు నల్ల ఉమ్మెత్తు
నల్ల ఉమ్మెత్తు ఆకుల్ని తీసుకొచ్చి పేస్ట్ చేసుకొని అది ఆ నువ్వుల నూనెలో వేసి మరిగించాలంటారు.
అరిగించి ఆ నూనె రాసుకోవాలి.
ఓకే.
తర్వాత ఇంకా గుంటగలగర, తర్వాత నీలియాకు అంటారు, నీలియాకు, ఆ నీలియాకు ఇలాంటి ఆకులు కొన్ని ఉన్నాయి.
ఓకే.
ఈ మందార పూలు, కరక్కాయ పొడి, ఇవన్నీ కలిపి క్రీమ్ లాగా చేసుకొని రాత్రిపూట నెత్తిగా పట్టించుకోవాలి. అట్లా 10 రోజులు 15 రోజులు చేయాలి. చేస్తే నెత్తి కడుక్కునేటప్పుడు కుంకుడే నీళ్లు కానీ సీకాయ నీళ్ళు కానీ వాడుకోవాలి. షాంపూలు తర్వాత సబ్బులు వాడకూడదు.
ఓకే.
అప్పుడు కాస్త వెంట్రుకలు పోవు. అవి తర్వాత కొంతమందికి పేను కొరుగుడు అంటాడు, అక్కడక్కడ బ్యాచులు బ్యాచులు కొరుగుతుంటుంది. దానికి కూడా ఉమ్మెత్తాకు రోడ్ల మీద ఉంటాయి ఉమ్మెత్త తెల్ల పూలు, ఆకు తెచ్చి మెత్తగా నూరి ఇక్కడ రాస్తే వెంట్రుకలు వస్తాయి మళ్ళా.
అవును. అవునవును.
పేను కొరుకుడు ఉంటే ఆ వెంట్రుకలు కూడా మనకు వస్తాయి ఉమ్మెత్తు ఆకు వేసుకుంటే.
వస్తాయి.
ఓకే.
కిరాయి చేస్తే వస్తాయి, ఎంటికలు వస్తాయి, భయం లేదు. అట్లా వాడుకోవచ్చు.
ఓకే డాక్టర్ గారు, thank you very much.